ఐదు దోస్తులు అందరికి గుడ్ మార్నింగ్. అయితే ఆ మక్క బాయికాడ మక్కేసిర్రు. మక్కేసిన పంచాయతీ ఇంతవరకు బాయి కడుకోలే. ఇలా మక్కకు మంది ఎత్తుర్రు. పోతురా బాయి కాడికి చూపిస్తా. నెల రోజులే మక్కేసి మనం బాయి కడుక్కోలే. ఇంటనే రోజు ఇక జ్వరం వచ్చి పోతున్నా, చూపిత్త ఇప్పుడు చూడు ఫ్రెండ్స్. దోస్తులు ఫైనల్లీ బావి కాడికి వచ్చినాం. ఇగో నేను కొంచెం లేట్ అయి ఉండే, అంజుమా ఇట్లా వచ్చిర్రు, ఇక వాళ్ళు ఎత్తురు. రాని ఇప్పుడు వచ్చిన ఎందుకే నువ్వు ఫేమస్ అవుతావు. నువ్వు ఈ రెండు వీడియోలలో చూడు పక్కా.
ఏ తీయకండి పెట్టకండి.
నువ్వు పెట్ట ఇట్లా రాన్న చాలా కష్టపడతాను. నిన్న చెప్పలేను, అప్పుడు కపిల్తోని మాట్లాడుంటే మళ్ళీ రమ్మంటుండు దేశం కానీ పోడంట. మమ్మీ ఇంకొకటేదే అంటుందా అన్న డబ్బా.
ఈ డబ్బాలు ఎవరు నాకు చెప్తే నేను మా డబ్బాలను పట్టుకొస్తాను. మీ డబ్బాలు ఏమంటే
అవును బకెట్ తీసుకో,
కాదు, నాకు అవి మా ఇంటికి అవి ఉండే.
గబే పట్టుకొని బకెట్ కాదు నూనె పీపలే.
నేను మస్తు ఉంటాయి.
చూడు దోస్తులు ఇల్లు ఎత్తురు, అంజమా ఎత్తుండు, మా లచ్చ అక్కడ ఎత్తుంది సప్కేము. కొద్దిసేపు ఎత్తా, కొద్దిసేపు వేసాక ఆ వీడియో ఇస్తా, లేకపోతే ఇప్పుడే వచ్చి వీడియో ఇస్తే చూపిస్తున్నా.
గడవలేదు.
చూడు ఫ్రెండ్స్ ఇగో గిట్ల ఎత్తాం, మక్కలకు మందు గిట్ల ఎత్తారు,
మంచిది స్టోర్ పెట్టుకుంటా.
కానీ అడ్డంలో వస్తుంది కానా సిక్స్టీన్ పాయింట్ నైన్ రేషియో. చూడు ఫ్రెండ్స్ ఇగో ఇట్లా ఎత్తుర్రు. మళ్ళీ వచ్చా దగ్గరికి పోదాం, తెలుసుకుందాం ఏం ఏం చెప్తుందో తెలుసుకొని ఏదో మీనం కూడా కొంచెంసేపు ఎత్తాం మందేసి. ఏ అంజమా వరకు మీకు చెప్పు చెప్పు అంజమా, పిలవంగానే ఎందుకు వచ్చినావు అంజమా? కొంచెం వంగిరా, వంగి అది మంచిగా పడతలేదు, తిడుతుంది. ఇంత గడ్లే పోతుంది నువ్వు వేసేదంతా. మంచిగా వెయ్యి. చూడు ఫ్రెండ్స్ ఇగో మళ్ళీ వచ్చావా వచ్చింది. చెప్పు వచ్చావా ఏమని చెప్పు మనోళ్ళకు,
ఏం చెప్పాలి మన వాళ్ళకి ఎవలకు
చెప్పు సబ్స్క్రైబర్స్కి, వాళ్ళంతా మనోళ్ళే. ఆగు ఆగి చెప్పేమన్నా కొంచెం మాట్లాడు,
ఏం మాట్లాడాలి రాగా?
మాట్లాడంటే కొంచెం మాట్లాడు.
నిన్న మొన్న అన్నాడు, ఇవాళ లేచిండు.
ఎందుకు ఎందుకు అన్నావు నిన్న మొన్న?
నిన్న మొన్న జ్వరం వచ్చింది, ఇవన్నీ తీయలేదు. ఇవాళ లేచిండు, మళ్ళా చేతిలో పట్టిండు, మళ్ళా తీస్తాండు పోటువలు.
నీకు ఆనందంగా ఉందా నేను లేచుడు, బాధగా ఉందా?
ఆనందంగా ఉన్నది లేస్తే పండి ఉంటే బాధ ఉండే, ఆనందంగా ఉన్నది లేస్తే పండి ఉంటే బాధ ఉండే.
మరి మరి
కష్టం ఉండే. ఏం చేయమంటున్నావు అన్న, ఇన్ని అడకొచ్చి దవాఖాన పండు పెట్టుకొని తీసుకొని వచ్చినాం. పండి ఉన్నాడు ఇన్ని రోజులు సంది ఇలా వీడియో చేనులు అన్నీ ఎండిపోతున్నాయి. ఇగో నిన్ను ఎలా వాన కొడతాను అంతే.
చూడు దోస్తులు, ఇగో మా వాళ్ళు ఎత్తురు. మా అమ్మ ఏం చెప్తుంది చూద్దాం. చెప్పు మామి,
ఏం చెప్పాలి ఏం చెప్పాలి, నువ్వు వీడియోలు తీసే ఇట్లా అయినావు, వీడియోలు తీసి ఆయన అట్లా అయిపోయాడు.
చెప్పు. అగో చూడు ఫ్రెండ్స్, అంత వీడియోలు తీసే ఇట్లా అని కొంతమంది అంటారు, అందరు కళ్ళు ఒర్తలేవు.
ఎవరి కళ్ళు కలిగినాయో
ఇక జర మీరు కూడా మనోళ్ళని అనుకోర్రి దోస్తులు, కళ్ళు దగ్గర పెట్టుకోర్రి. మరి మా అన్యమాకు తిక్కలు ఎత్తే పొల్లు పొల్లు తిడతాడు మరి ఇంకోసారి ఇట్లా అయితే.
వీడియోలు తీస్తే అయితే నాకు యాభై అరవై వేల రూపాయలు వచ్చినాయి అటు దవాఖాన పోయి.
అయితే యాక్చువల్గా ఏమైందంటే ఇగో ఈ ఈసారి ఒక్కసారి నెల రోజుల కింద వేసింది ఇది ఒక్కటే మక్క ఫ్రెండ్స్. ఈసారి రైతులకు చాలా కష్టం ఉన్నది, ఎందుకంటే వర్షాలు ఏం లేవు, బావిలలో నీళ్ళు ఇగో బావిలు ఎండిపోయినాయి, నాటు కూడా వేయలే, ఏం దున్నియలే. ఈసారి ఎట్లా ఎట్లా అవుతుందో ఏమో, అంత భయం భయం ఉంది. వర్షాల్లో ఏం లేవు. మా ఇప్పుడు మాకన్నా గీదంత కొంచెం మక్కు ఉంది కానీ పాపం మా అంజిమాలకు అది కూడా లేదు. ఎట్లా అంజిమా వర్షాలు పడకపోతే ఎట్లా మన బతుకులు? చెప్పండి మా. మాకు కొంచెం బాధనే వర్షాలు పడకపోతే. ఈ ఈయనకి ఏం బాధ ఉండదు, ఎందుకంటే కపిల్ ఉన్నాడు. కపిల్కి ఫోన్ చేస్తే ఎంతో కొంత పైసలు కొడతాడు, మళ్ళా కాలం అయితే ఈయన మళ్ళీ ఇలా రిటర్న్ కొడతాడు. ఎందుకంటే కపిల్ అంటే కపిల్కు ఈయన అంటే అంత ఇష్టం. ఇక అక్కడ కోళ్ళు పట్టేది ఇక అట్లా. అక్కడ దొంగ కోళ్ళ కేసు రెండు మూడు మా ఆయన కానీ చెప్పుకుంటలేడు. బయట పడతాయి ఫ్రెండ్స్, బయట పడ్డప్పుడు చెప్తాం. ఓకే నాన్న, ఓకే ఫ్రెండ్స్. ఇక నేను కూడా కొద్దిసేపు వేస్తా, అక్కకు మంది వేసి కొద్దిగా ఇంకా చూపిస్తాం మళ్ళీ ఇక అయిపోయేటప్పుడు. ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది, పొద్దుగాల వచ్చినాం, మళ్ళీ ఆకలి అవుతుంది.
అక్కడనే అదే తట్ట అయిపోయింది అది.
ఒక సంచి మొత్తం అయిపోయిందా మమ్మీ?
అక్కడ మూలకుండా
లచ్చగా పక్క పక్క పచ్చగా ఉన్నది, ఇటేమో ఎర్ర ఎర్రగా ఉన్నది. ఇత్తుల ప్రాబ్లమేనా? ఓకే ఓకే బాయ్ ఫ్రెండ్స్, కొద్దిగానే చూపిస్తా. హాయ్ దోస్తులు, సాంగ్ ఎక్కువ అయిపోయింది. ఏమైందంటే మందు అయిపోయింది, సాంగ్ ఎక్కువ అయిపోయింది. మూడు బత్తాల మందు కలిపినాం, అయిపోయింది. మళ్ళీ మందు వేయనికి అంజిమా వాళ్ళ ఇంటికాడ ఒక బత్త ఉంది అన్నాడు. ఇప్పుడు ఆ బత్త వేయనికి వేండు, మా డాడీ మళ్ళీ ఇంటికి వేండు. ఫస్ట్ తెస్తే అయిపో, నేను మా వాళ్ళకి చెప్పిన, మా వాళ్ళు నా మాట ఎన్నడు వినరు. మనం వ్యవసాయం చేసినాం కాబట్టి మనకు తెలుస్తుంది, మనం వ్యవసాయం చేసినాం కాబట్టి మనకు తెలుస్తుంది. అందుకే అప్పుడే చెప్పినా కానీ వినలే. ఇక మళ్ళీ వచ్చినాక మళ్ళీ వేసుడే, సగం సగంకి ఎక్కువ అయిపోయింది. ఎక్కడ దాకా అంటే ఎక్కడ మామిడి చెట్టు దాకా అయిపోయింది. ఆడ రాన కూర్చున్నాడు కపిల్ చేటు. ఇక ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చినాక చేయాలి. మందు కలపనీకి పరదమన్నారు. చూపి చూడు దోస్తులు, ఎవ్వరు లేరు పాపం, ఒక్కడే బాగా పని చేస్తాండి. అలా అద్దానంగా ఎత్తాడు మందు.
కష్టమంటే తెలిసినోడురా నిరుపేదరా రైతన్నరా.
ఇక్కడికి అంజమా అత్తను బత్తేసుకొని మాడలైనే. నువ్వు బాగా వస్తున్నావు మందు, ఇగో ఎట్లా వస్తున్నావు చూడు, అందుకే కొడతాను, నువ్వే కూడా కొడతావు మందు అంతా.
అక్కడ నుంచి ఇక్కడ దాకా అయిపోయింది, ఈడికి వెళ్ళి గీడి దాకా. అంజమా వచ్చింది దోస్తుడు బత్త పట్టుకొని గాడు చేసింది. ఏ మోడల్ అత్తండదు. అటై అటై అటాన్ మెల్ల మెల్ల దాని మీద పడి తిరుగుతుంది. మరి చినిగిందా? అది కింది వాంగిందా? అస్సా అస్సా దాన్ని ఏమనలేరు, పట్టే పైకి అన్నాడు అంతే. నేను ఆడికి చెప్పిన దాన్ని అడిదిక్కు లావట్టే కానీ
వాడే ఇస్తుంది కదా.
వంద రూపాయలు పెడితే ఒరిజినల్ దొరుకుతుంది, గుద్దు అలా గట్టిగా ఉంటుంది తెలుసా.
తెగినావు వట్టిగా నువ్వు వంద రూపాయలు పెట్టి.
ఏ ఎల్లింగ్ కొడితే ఐదు రూపాయలకు కొడతారు, ఎల్లింగ్ కొడితే ఐదు రూపాయలకు కొడతారు.
ఐదు రూపాయలు రాన్న పైకి ఎక్కువ ఎత్తుకొని దొరుకుతుంది ఐదు రూపాయలు పెట్టి.
ఎల్లింగ్ కొట్టచ్చు ఏం కాదు.
చెప్పండి మరి అడుగు, వంద రూపాయలు ఇప్పిమన్నా.
ఏంటి?
వంద రూపాయలు ఇరిగిపోయింది కాదు
నువ్వు ఏపీ ఇప్పినా కాదు, చేపి అన్నావు. నీ పని కొరకు పోయినా.
అది. ఇప్పు ఇప్పు కొయ్యి. ఇగో మళ్ళీ వచ్చావా అద్దనంగా కూడా పాపం ఎత్తాంది ఇక, మస్తు బాగా అనిపిస్తుంది నాకు. అయిపోయింది ఫ్రెండ్స్, ఇక అదంతా అయిపోయింది. ఇగో లాస్ట్ ఇదే ఒడ్డు, ఇక లాస్ట్ చాలా ఎత్తుర్రు. ఇక నన్ను ఎక్కువ ఏకైనా చెప్పులు వచ్చావా?
నేను చెప్పా నేను చెప్పరా ఏ చెప్పరాదు.
చెప్పు ఏమన్నా చెప్పు. ఆమె చెప్తావా నువ్వు?
నేనేం చెప్పాలి?
చెప్పేమని చెప్పు.
ఏమి చెప్పా.
ఇట్లా డాడీ పైసలు తొడగొట్టిండు అని చెప్పు.
ఏ
చెప్పు లచ్చావా నువ్వని చెప్పే.
మా వాని దగ్గర ఎన్ని పైసలు ఉన్నా కానీ వేస్టే, పైసలు ఉంచుకోడు, పని చెయ్యడు, తిరుగుడు కావాలి. ఇంకేం చెప్పాలి సార్?
చెప్పే సబ్స్క్రైబ్ చేసుకోమను అనా అనా తిరుగుతుంది కావచ్చు నాలుగే అను.
అనరాదు. సబ్కేయం సబ్కేయం.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ ఆడ చేసుకో నువ్వు అను సబ్స్క్రైబ్ అను.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్. చూడు ఫ్రెండ్స్ ఇక అయిపోయింది లాస్ట్. అంజమా ఉన్నాడు. అంజమా చెప్తావా రే అన్న? అంత అయిపోయినాక చెప్తావా?
అంత అయిపోయింది.
సరే ఇగో అంజమా బాగా పని చేస్తుండు ఎత్తుండు. కపిల్ సేటు దగ్గరికి పోదాం. అయిపోయిందా సేటు? మా మా సబ్స్క్రైబర్స్కి ఏమైనా చెప్తావా? ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇక అయిపోయింది. కంటెంట్ అని ఏం కాదు కానీ జస్ట్ ఎంటర్టైన్మెంట్ చేయడానికి అట్లా వీడియో తీసినాం. ఇక రైతులు అంటే గిట్టుంటాయి కష్టాలు, మీకు ఏం తెలుసు? మీరు ఇక్కడికి వచ్చి అంగి పని చేస్తే తెలుస్తుంది మీకు మా బాధ. అంటే వాళ్ళు ఏమంటలేం, గిట్లా మనదైతే గిట్టుంటుంది కానా, మనదైతే గిట్టుంటుంది బతుకు. ఇట్లా పొద్దుగాల లేచి పని చేయాలి. మావాడు మొన్నటిదాకా వీడియోలో కానీ మొత్తం గుద్దాల వీడియోలోకి వస్తాం రోజు చెప్పిర్రు వీడియోలలో కానీ.
నువ్వు కూడా ఫేమస్ అవుతావని. Okay okay bye friends. ఇక రేపంచాలి మేము ఇద్దరే వీడియోలు తీస్తాం. పొల్లు పొల్లు అందరు మొత్తం ప్రాంకులు చేస్తాం, ఆగని చెప్తాం అందరినీ. మంచి మంచి వీడియోలతో వస్తాం దోస్తులు. Please like and share, subscribe. Bye, tata, see you, bye. Rana bye చెప్పే.